హాయ్ అండి, మీరందరూ బాగున్నారా? నేను ఇక్కడ చాలా బాగున్నాను. మీరందరూ చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఈరోజు మన ఛానల్లో ఫ్రైడ్ రైస్ చేస్తానండి. ముందుగా మన ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, నన్ను సపోర్ట్ చేయండి. ఇది కావాల్సినవి అన్ని చూపిస్తా. ఫ్రైడ్ రైస్ అండి ఈరోజు చేసేది. మెంతుకూర అండి. నేను మూడు నాలుగు కట్టలండి మెంతుకూర, నాలుగు కోడిగుడ్లు, ఒక ఉల్లిపాయ, క్యారెట్ ఒకటి, టమాటా రెండు, కొత్తిమీర, పుదీనా, కరివేపాకు, అల్లం పేస్టు, నేను నాలుగు పచ్చిమిరకాయలు, ఒక్క ఉల్లిపాయ, ఉప్పు, కారము, నూనె అండి. రైస్ వండబెట్టుకున్నాను. మీకు నచ్చితే కామెంట్లో పెట్టండి. మీరు ఎలా చేసుకుంటారో నాకు కామెంట్లో పెట్టండి. ఇప్పుడు చేసుకున్నాం రైసు. పొయ్యి అంటించుకున్నానండి. నేను కుక్కర్ పెట్టుకున్నా, ఈ కుక్కర్లో చేసుకుంటానండి. నూనె అండి నేను నాలుగు స్పూన్లు వేసుకుంటా. ముందుగా ఆకండి, ఒక ఎండు మిరకాయ, బిర్యానీ దినుసులు, అల్లం పేస్టు, పసుపు, ఉల్లిపాయ, పచ్చిమిరకాయ, క్యారెట్ ముక్కలు, టమాటా ముక్కలు కలబెట్టుకున్నాం. కొద్దిగా ఏగారండి. ఒక్కసారి ఉండిపోయింది. మెంతికూర, కోడిగుడ్డు, రైసు చాలా బాగుంటుంది. ఇప్పుడు కరివేపాకు, పుదీనా, కొత్తిమీర కలబెట్టుకున్నాం. కొద్దిసేపు ఏగనిద్దాము. మూత పెట్టుకుందాం, కొద్దిసేపు మొగ్గిద్ది. ఇప్పుడు మెంతికూర వేసుకుందాం. మొగ్గింది, మెంతికూర వేసుకుందాం. మెంతికూర మొగ్గినాక కోడిగుడ్లు వేసుకుందాం. తర్వాత ఇప్పుడు ఉప్పు, కారము, గరం మసాలా కలబెట్టుకుందాం. కోడిగుడ్లు వేసుకుందాం. నాలుగు గుడ్లు వేసుకున్నాము, కలబెట్టుకుందాం. ఇప్పుడు కొద్దిగా కాసేపు ఎట్టా కట్టి పెడదామండి. తిప్పుకుందాం. చక్కగా ఏగిందండి. ఇట్లా ఉండాలి. ఇప్పుడు అన్నం వేసుకుందాం. అన్నం వేసుకుందామండి. వేడివేడి అన్నం కలుపుకుందాం. మీరు మెంతికూరతో కోడిగుడ్లతో రైస్ చేసుకుంటే కామెంట్లో పెట్టండి. సూపర్గా ఉంటుందండి. ఇట్లా ఇంతేనండి. పొయ్యి ఆఫ్ చేసుకున్నాం. ఇకనే చూడండి ఎంత బాగుందనండి. ప్లేట్లోకి తీసుకున్నామండి. కొత్తిమీర అండి పైన. చూడండి ఎంత బాగుందనండి. మెంతికూర కోడిగుడ్డు ఫ్రైడ్ రైస్ అండి. చాలా సూపర్గా ఉంటుంది. ఇలా ఒకసారి చేసుకోండి. మీరు చేసుకుంటే కామెంట్లో పెట్టండి. మీరు ఎలా చేసుకుంటారో కామెంట్లో పెట్టండి. సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, లైక్ చేయండి. సూపర్గా ఉంటుందండి. ఇలా చేసుకోండి. బాయ్ అండి.